హాయ్ ఫ్రెండ్స్, మనకు మార్నింగ్ అయితే జీకొండూరు కిరాయి వచ్చింది. ఆ కిరాయి అవ్వగానే ఒక గంట గంటన్నర ఖాళీగానే ఉన్నాం. తర్వాత మధ్యాహ్నం 2 కాడ నుంచి మనకి మంగళగిరి హైలాండ్ పక్క నుంచి పైపుల రోడ్డు ఛానల్ తేవాలి అన్నారు షాప్ వాళ్ళు. సరే అని చెప్పి మధ్యాహ్నం 2 కాడ నుంచి వెళ్ళాము. లోడ్ అయితే మనకి ఫస్ట్ టన్ను పావు అనే చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళాక లోడు ఓవర్ లోడ్ అయిపోయింది. 2 టన్నుల దాకా పడిపోయింది మొత్తం. బాగా బండి కూడా వెనక్కి లెగిసిపోతుంది, వెనక్కి బాగా బాధ వచ్చేసింది. 12 ఫీట్లు కదా, ఇంత లోడు వెనక్కి వేసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. కిందకు వేసి పైన కూడా ఒక 600 కేజీల దాకా పైన వేయించాము. చూడండి, బాగా బ్యాక్ సైడ్ బరువు అయితే బాగా అయిపోయింది బండి. అసలు బైపాస్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాము. లోడ్ అయితే బాగా డేంజర్ లోడ్ ఇది. మనతో మామూలుగా తన్నుం పావు అని చెప్పారు. తన్నుం పావు అంటే ఫ్రీగానే వస్తుంది బండికి. మనకి వేయించి మీద ఖాతా పెట్టేంత వరకు 2 టన్నులు వచ్చిందని మనకు తెలియదు. అసలు హైలాండ్ పక్కన చూడండి, టైర్లు కూడా గాలి బాగా దిగిపోయింది. మనం అయితే బండి అయితే బాగా ఇబ్బంది పడిపోయింది. ఎక్కడ 2ంటికి వెళ్తే 4:30, లోడ్ అయ్యి బయటకు వచ్చేవాటికి 4:30 అయింది. మళ్ళీ అక్కడి నుంచి మనం పైపుల రోడ్డు వచ్చేపాటికి కరెక్ట్గా గంట 10 నిమిషాలు పట్టింది. బాగా స్లోగా వచ్చాం. అసలు బండి థర్డ్ గేరే, ఫోర్త్ గేర్ కూడా అట్లా ఫోర్త్ గేర్ వేస్తుంటే బండి ఊపేస్తుంది, అంటే ఏదో వీల్స్ పైకి లెగుస్తున్నాయి. అది కాక తుఫాను కదా, గాలి బాగా వస్తుంది. అసలు బండి చాలా కంట్రోల్ చేయలేకపోయాం, స్లోగా వచ్చాము. పైపుల రోడ్డు అయితే వచ్చాను. బండి అయితే అన్లోడ్ అవుతుంది పైపుల రోడ్లో. వెనకమాల డోర్ దగ్గర కింద బాటం దగ్గర బెండ్ వచ్చేసింది.
మనకు అది చేయించాలంటేనే 3000 4000 అయిద్ది. ఈ కిరాయి అయితే మనం 2100కు మాట్లాడుకున్నాం. మనకు అసలు ఇంత వెయిట్ అని చెప్పలేదు, టన్ను పావు అన్నారు. 2 టన్నులు వచ్చింది, కానీ ఎక్స్ట్రా కూడా ఏమి ఇవ్వలేదు మనకి. సరే ఇంకా ఏం చేస్తాం, మనం ఇంకా మోటార్ ఫీల్డ్ అన్నాక ఇంకా అమౌంట్ అనేది మనం పెట్టుకోక తప్పదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye friends.